ప్రభునామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో చూస్తే దేవుడు ఇలా చెప్పాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను చెప్పి అందరిని శిష్యులుగా చేయండి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఇదిగో నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను అని వాగ్దానం చేశాడు దేవుడు. మనము దేవుని సువార్తను ప్రకటించాలని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుని మాటలు ప్రకటించాలి. ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చాడు, మానవుడిగా జన్మించాడు. మనందరి పాపములు ఆయన మీద వేసుకొని ఆయన పరిశుద్ధ రక్తము కార్చాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడి మరలా మూడవ దినమున తిరిగి లేచాడు అని సర్వలోకానికి తెలియపరచాలి. ఆయన పరిశుద్ధ రక్తం కార్చి మనల్ని పవిత్రులుగా చేశాడు. ఆయన రక్తం వలన మనం ఇప్పుడు పవిత్రులుగా ఉన్నాము. ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో, ఎవరైతే ఆయన్ని సొంత రక్షకుడుగా అంగీకరించి మరి రక్షణ పొందుకుంటారో వారికి దేవుడుగా ఉన్నాడు ఆయన. వారిని రక్షిస్తానికి సమర్థుడు ఆయన. సర్వలోకం కోసము ఆయన రక్తం కార్చాడు. ఎవరైతే నమ్మి మరి బాప్తీసం పొందుతారో వారు రక్షింపబడతారని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అందరికీ మనము దేవుని సువార్తను ప్రకటించాలి, కానీ ఎవరిని కూడా మనము కించపరచడానికి వీల్లేదు. అందరికీ సువార్తను పంచుదాము, అందరినీ దేవుని సన్నిధి నడిపించుదాము. ఈ లోకంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని అంటకుండా మనం జీవిస్తూ దేవుని రాజ్యానికి అనేక ఆత్మల్ని మరి నడిపించే వారముగా మనం ఉండాలి. దేవుణ్ణే మనం ప్రకటించాలి, దేవుని సువార్తనే మనం తెలియపరచాలి అందరికీ. ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా అందరినీ ప్రేమిస్తూ, ఎందుకంటే దేవుడు అందరినీ సమానంగా ప్రేమించాడు. దేవుని ప్రేమనే మనం చూపించాలి, దేవుని ప్రేమను కలిగి మనం జీవించాలి. ఇది దేవుని సువార్త, అందరికీ తెలియపరచుదాం. దేవుడికి మహిమ కలుగునుగా.